ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా annadatasukhibava, PM Kisan పథకాలకు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు ఏదైతే తొలి విడత డబ్బులు ఇస్తున్నారో ఈ విడతలో కౌలు రైతులకు డబ్బులు అయితే రావు. మరి ఎందుకు రావు, ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం ఈ వీడియోలో. తర్వాత కౌలు రైతులకు ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకు కౌలు రైతులకు ఉండాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకు రేపే అన్నమాట రైతుల ఖాతాల్లోకి ఖచ్చితంగా కూడా డబ్బులు పడటానికి మొత్తం అనౌన్స్ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. రైతులకు ఎవరికైనా డబ్బులు పడకపోతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. అదేంటో కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatasukhibava, PM Kisan పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు 14,000 రూపాయలు అందిస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు వేస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి కూడా సంవత్సరానికి 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. తొలి విడత 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు, మూడో విడత 6,000 రూపాయలు చొప్పున మూడు విడతల్లో కూడా మనకు 20,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 20,000 రూపాయల్లో తొలి విడతగా 7,000 రూపాయలు విడుదల చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అధికారికంగా ఫైనల్ డేట్ అనేది ప్రకటించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మరి ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వస్తున్నాయి, ఎవరికి అనేది కూడా, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి annadatasukhibava, PM Kisan పథకాల కోసం ఎదురు చూస్తున్న రైతులు కూడా, భూమి ఉన్నటువంటి రైతులు, అలానే కౌలు రైతులు కూడా, ఈ యొక్క పట్టా భూమి రైతులు, రకరకాల రైతులు ఉంటారు కదా, మీరందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరింత సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్ళబోయే ముందు వీడియో కింద కమెంట్స్ ఉంటుంది కదా, దానిలో హైప్ పాయింట్స్ ఉంటాయండి, ఇట్లా రైట్ సైడ్న ఆ హైప్ పాయింట్స్ ఇస్తే ఈ వీడియో చాలా మందికి చేరుతుందన్నమాట. ఖచ్చితంగా పాయింట్స్ ఇచ్చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఎంత చేసినా తక్కువే, రైతుల సంక్షేమం కోసం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో rythubarosha పథకం ద్వారా మరియు మరొక 6,500 అనేది పెంచి ఇక్కడ మనకు annadatasukhibava అనే పథకం ద్వారా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారము ప్రభుత్వం ఇక్కడ annadatasukhibava అలానే పిఎం కిసాన్ జమ చేయాల్సి ఉన్నా కానీ అదొకసారి ఇదొకసారి, కానీ ఇలా వేస్తే రైతులకు డబ్బులు తక్కువ అవుతాయి. మరి రైతులకు ఏదైనా కొనుక్కోవటానికి అంటే ఎరువులు కానీ, పంట పెట్టుబడికి కానీ, విత్తనాలకు కానీ కొనుక్కోవటానికి డబ్బులు సరిపోవు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒకేసారి డబ్బులు ఇస్తే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ పిఎం కిసాన్ ఇప్పుడు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే ఈ యొక్క annadatasukhibava కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసి ఇక్కడ పిఎం కిసాన్ 20వ విడత ఎప్పుడైతే ఇస్తారో annadatasukhibava తొలి విడత కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో పిఎం కిసాన్ ఇస్తుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలు అందిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తుందో అదే విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా annadatasukhibava పథకానికి సంబంధించి డబ్బులు కూడా 3 విడతల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కలిపి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవటం జరిగింది. మరి పిఎం కిసాన్ annadatasukhibava 7,000 రూపాయలు మనకు ప్రభుత్వం మనకి ప్రధాని మోడీ గారు రేపటి రోజున ఆగస్టు 2 వారణాసి పర్యటన సందర్భంగా ఆయనైతే ఇస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి 20వ విడత 2,000 రూపాయలను అక్కడ విడుదల చేస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో భాగంగా పర్యటనలో భాగంగా ప్రకాశం జిల్లాలో ఆయన మనకైతే రైతుల ఖాతాల్లోకి annadatasukhibava తొలి విడత 5,000 రూపాయలు విడుదల చేస్తారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఇందులో ఇప్పటికే ప్రభుత్వం ఈ మార్పులు చేర్పులు అలాగే కొత్తగా అప్లై చేసుకోవటానికి అర్హత ఉండి అర్హుల జాబితాలో పేర్లు అనేది ఉన్నాయా లేదా అనేది రైతులు ఇప్పటికే 2 సార్లు అయితే అవకాశం కల్పించింది. మొన్న జూలై 23 వరకు కూడా మనకి ఈలోపు అప్లై చేసుకున్నటువంటి రైతుల జాబితాను మరొకసారి పరిశీలించి వారికి కొత్తగా మనకు మరొకసారి అవకాశం కల్పించడం జరిగింది. మరి కొత్తగా మరొకసారి అవకాశం కల్పించి ఇక్కడ annadatasukhibava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. దయచేసి ప్రతి రైతన్న కూడా మరొక మనకి కేవలం రేపే అన్నమాట, రేపే మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మరి ఈ యొక్క జాబితాలో మీ పేర్లు ఉందా లేదా అనేది ఒకసారి వెళ్ళి తెలుసుకోండి. ఇప్పటికే మనకి పలుసార్లు ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పటికీ కూడా లిస్టులో మనకి లేకపోతే ఏ కారణం చేత మీకు రిజెక్ట్ చేయబడిందో తెలుసుకొని ఆ కారణానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా మీరు రైతు సేవా కేంద్రాల్లో అందించినట్లయితే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క annadatasukhibava పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేదా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీ ఆధార్ అనేది అడుగుతుంది. దాన్ని ఎంటర్ చేస్తే అక్కడ క్యాప్చా ఉంటుంది. దాన్ని కూడా ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే అక్కడ రైతుల వివరాలన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని annadatasukhibava పిఎం కిసాన్ పథకాల్లో మీ పేర్లు ఉందా లేదా అని తెలుసుకొని మీరు ఒకవేళ లేకపోతే మళ్ళీ కూడా గ్రీవియన్స్ అనేది రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి పెట్టుకోవచ్చు అనమాట.
ఈ విధంగా చెక్ చేసుకొని annadatasukhibava పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు తీసుకోండి. తొలి విడత డబ్బులను రేపే అనమాట, ఎక్కువ రోజులు కూడా లేదు, రేపే విడుదలవుతుంది. ఈ లోపు అంటే ఈ రోజున ఇవన్నీ కూడా చేసుకోండి, ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఇక్కడ ఆగస్టు 2 అంటే రేపటి రోజున భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే, అంటే సొంతంగా భూమి కలిగి పంట సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు మాత్రమే ఈ తొలి విడత 7000 రూపాయలు అందజేస్తామని చెప్పేసి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే బోడు భూములు సాగు చేసే రైతులు కానీ, మనకి టీ భూములు సాగు చేసే రైతులు కానీ, మనకి రకరకాల భూములు సాగు చేసే రైతులు ఉంటారు కదా, దేవాదాయ భూములు, అలానే టీ భూములు సాగు చేసే రైతులు, బోడు భూములు, రకరకాల రైతులు అందరూ కూడా, మీరందరూ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది ఇప్పుడు ఇయ్యట్లేదు. 2వ తారీఖున అంటే మనకు రేపు కౌలు రైతులకు ఎవరికి కూడా డబ్బులు పడవు. ఎందుకంటే మనకు రెండో విడత ఎప్పుడైతే వస్తుందో పిఎం కిసాన్ 21వ విడతలో annadatasukhibava రెండో విడత వస్తుందంటే మనకు annadatasukhibava పిఎం కిసాన్ రెండు కలిపి వస్తుంది కదా మనకి. అవి ఒకేసారి రైతులకి 20,000 రూపాయలు అంటే ఈ కౌలు రైతులకి రెండో విడత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి దీనికి సంబంధించి అప్పట్లో ఒకరు మనకి రైతులు డీమూములు కలిగినటువంటి వాళ్ళంతా కూడా మనకు సిసిఆర్సి కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతుల గుర్తింపు కార్డు అంటారు. అలాగే ఎవరైతే మనకు ఈ దేవాదాయ భూములు సాగు చేసే రైతులు ఉంటారో ఎంఆర్ఓ కార్యాలయాలకు వెళ్ళి మీరు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క నమోదు చేసుకోవాలి డీటెయిల్స్ అన్నీ కూడా. annadatasukhibava పిఎం కిసాన్ ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం తేల్చి చెప్పింది. మరి రేపటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో డబ్బులు అయితే మనకి వేయటం జరుగుతుంది. ముందుగా ప్రకాశం జిల్లా వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి, తొందరగా వారికి జమ అయిపోవటం జరుగుతుంది. తర్వాత మిగిలినటువంటి జిల్లాల వాళ్లకు 1 by 1 వేస్తూ వస్తారు. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, ఈకేవైసీ ఒకసారి చూసుకోండి. అలానే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈకేవైసీ లేకపోతే డబ్బులు రావు, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ కావు. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి వివరాలన్నీ అప్డేట్ చేసుకోవటం, లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి చూసుకోండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీ డబ్బులు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావటం జరుగుతుంది. మరి ఏదైతే కూడా మీరైతే మిస్ అవ్వద్దు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రభుత్వం ఫైనల్గా అధికారికంగా ప్రధాని మోడీ గారు రేపటి రోజున వారణాసిలో ఈ యొక్క పిఎం కిసాన్ 2000 రూపాయలు విడుదల చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు 5000 రూపాయలు విడుదల చేస్తారు. ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుందో దాన్ని ఎన్పిసిఐ అంటారు. ఇక్కడ ఆ బ్యాంకులో తొందరగా డబ్బులు జమ అవుతాయి. అందులో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అలానే గ్రామీణ బ్యాంకులు ఉంటాయి కదా, వాటిలోకి తొందరగా జమ అయిపోతాయి. మిగిలినటువంటి బ్యాంకులో అయితే కొంచెం టైం అనేది పడుతుందన్నమాట. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని annadatasukhibava పిఎం కిసాన్ ఈ రెండు కలిపి 7000 రూపాయలు విడుదల చేస్తుంది కాబట్టి జాబితాలో పేర్లు ఒకసారి చెక్ చేసుకొని సిద్ధంగా ఉండండి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, 155251 టోల్ ఫ్రీ నెంబరు ఈ ప్రభుత్వం అయితే అందుబాటులో ఉంచింది. మీరు దానికి కాల్ చేస్తే మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు డబ్బులు పడలేదు అనేది తెలుస్తుంది. ఇది annadatasukhibava పిఎం కిసాన్కు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.